నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ srinivas. ఈరోజు ప్రత్యేకంగా తెలంగాణలో దేవుళ్లను పూజించే ఒక పండుగను చూస్తున్నాం. కానీ రైతు కష్టాలలో సగభాగం పాలు పంచుకునే ఆవుల పండగ ఈ తెలంగాణలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఇటు భూపాలపల్లి, జయశంకర్ ఈ జిల్లాలలో ప్రత్యేకంగా ఆవులను పూజించే పండగే పోలాల అమావాస్య. పోలాల అమావాస్య పండగ గోదావరి నదీ తీర ప్రాంతంలోని నేతకానులకు ఒక ప్రత్యేక పండగగా చరిత్ర చెప్తా ఉంది. ఈ పండగ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పండగ పోలాల అమావాస్య పండగ కంటే ముందు శ్రావణ మాసంలో పదిహేను నుంచి ఇరవై రోజులు మరి ఉపవాసం ఉంటూ మరి ప్రత్యేకంగా పూజలు చేస్తూ మరి ఏదైతే చివరి అమావాస్య వచ్చేటువంటి సందర్భంలో మరి ఒక పండగనైతే దాదాపుగా ఐదు రోజులు తీసుకుంటారు. ఈ పండగలో ప్రత్యేకతంగా మూడు రోజులు అయితే జరుపుకుంటారు. ప్రధానంగా మొదటి రోజున పోలాల అమావాస్య రోజున ఏదైతే మరి ఆ కుటుంబాలలో ఉన్నటువంటి పెద్దలని పూజించే పండగ, వారికి మరి ప్రత్యేకంగా ఉపవాసం ఉండి పిండి వంటలు చేసి సాయంత్రం వేళ మరి ఇంటిని మరియు ఆవులని ఎడ్లని అలంకరించుకొని వాటికి మరి నైవేద్యం సమర్పించే పండగ. దానికి సంబంధం దానికి సంబంధించిన దాంట్లో ప్రత్యేకంగా పూసేటువంటి ఒక ఈ జంజేరు పూలు ఈ ప్రాంత ఇప్పుడు ఈ సమయంలో తప్ప ఇలాంటి పూలు ఎప్పుడు దొరకదు. దీన్ని జంజేరు పూలు అంటారు. ఈ పూలతోటి మరి దండలు అల్లి మరి ఆవులకు ఇంటికి అలంకరించుకొని వాటికి నైవేద్యం పెడతారు. దీంతో పాటు పత్తిరాకు అంటారు కదా, పత్తిరాకును కూడా దండల దండలలో భాగంగా పెడతారు. అదేవిధంగా నైవేద్యం ఎలా సమర్పిస్తారంటే ఇవి గుడిపాల చెట్లు అంటారు. ఈ గుడిపాల మరి ఆకులలో ఐదైదుగా తీసుకొని వీటిలో మరి ఏదైతే కుంకుమ కావచ్చు, అక్షింతలు కావచ్చు, మరి పసుపుని తీసుకొని ఆ వాటి యొక్క పాదాలను కడిగి మరి ఇవి ఈ విధంగానైతే మరి ప్రత్యేకంగా దొరికేటువంటి కొన్ని మరి కొన్ని ప్రాంతాల్లో అయితే తంగేడు పూలను కూడా పూజిస్తారనేటువంటి ఈ చరిత్ర అయితే చెప్తా ఉన్నది. ఇందులో భాగంగా ప్రధానంగా సబ్బండ వర్ణాలకు సంబంధించిన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఈ పండుగను చేస్తారు. కానీ మరి ఏదైతే ఒక నేతకాని జాతికి సంబంధించినటువంటి వారు మరి ప్రత్యేకంగా ఈ యొక్క పండగని ఐదు రోజులు కొనసాగిస్తారు. మొదటిది బడగ, మొదటిది మరి ఏదైతే పోలాల అమావాస్య, రెండవ రోజు బడగ. మొదట ఏదైతే నైవేద్యం సమర్పించి పెద్దలను కొలుస్తారు. రెండవ రోజున మరి ఎంతో కుటుంబ సభ్యులతో కొత్త బట్టలు ధరించి మరి ఏదైతే వారిని వారిని గుర్తించుకొని మరి కొన్ని సందర్భాలలో కొంతమంది బియ్యం ఇచ్చుకుంటా ఉంటారు. ఇప్పుడైతే వారికి మరి కోళ్ళు కానీ మేకలు కానీ బలిచ్చి ఎంతో సంబరంగా కుటుంబ సభ్యులు జరుపుకుంటారు. మూడవ రోజు మహిళలు మహిళలు గురుగులంపే కార్యక్రమం వెంపెల చెట్టుకు గౌరవమలగా చేసి మరి పసుపు కుంకుమ తోటి అక్కడ కొంతసేపు బతుకమ్మలాగా ఆడి పా ఆడి ఆటలతోటి పాటలతోటి మరి మహిళలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కడ కొద్దిసేపు గడిపి మరి దానిని చెరువులో అంపుతారు. ఇక ఇవే కాక ఎడ్లను కూడా చేసి మరి అంపేటువంటి సంస్కృతి కూడా ఉంది. ఈ తెలంగాణలో ప్రతి చెట్టు చేమ పూలను పూజించే పండగ దసరా అయితే మరి ప్రకృతిలో మరి రైతులకు కష్టకాలంగా వెన్నంటున్నటువంటి ఆవులను పూజించే ప్రత్యేకమైన పండగే Polala Amavasya. ఈ Polala Amavasya సందర్భంగా అనేక గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క విధంగా కొలుస్తూ ఉంటారు. పెద్ద మనుషులంతా కూడా ఒక దగ్గర కూడి ఏదైతే ఈ ఎడ్లను చేసిన వాటిని మరి డప్పు వాయిద్యాలతో చెరులో అంపుతారు. మహిళలంతా కూడా ఒక చోట కూర్చొని మరి ఒక చోటకు చేరి మరి వెంపల చెట్టుకు పూజలు నిర్వహించి గౌరీ మరి ఏదైతే గౌరీ దేవతగా భావించి మరి మహిళలంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడి పాటలతో మరి ఎంతో ఘనంగా బతుకమ్మలాగా నిర్వహించే పండుగ Polala Amavasya. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా మరి సంబంధించిన వర్గం నేతకాని జాతి సంబంధించిన ఈ పండుగని ప్రత్యేకంగా జరుపుకుంటున్న మరియు సబ్బండ వర్ణాలు మరి వర్గాలు కొంతమంది ఈ గ్రామీణ ప్రాంతాలలో ఉంటూ మరి ఆవులను పూజించేటువంటి పండుగని మరి ఇక్కడ చేసుకునేటువంటి సందర్భంలో తెలంగాణలో మరి అందరికీ కూడా Polala Amavasya పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఏదైతే గ్రామీణ ప్రాంతాలలో వీటికి మరొక ప్రత్యేకమైనటువంటి ఒక అంశం ఉంది. ఈ Polala Amavasya సందర్భంగా ఆ పకోళ్ళు మరుగోళ్ళు అంటారు, వాటిని కూడా ఎక్కి మరి గ్రామీణ ప్రాంతాల సందడి కొనసాగిస్తారు. కానీ రానున్న రోజుల్లో కొంత మరి ఈ పండగ మరి వెనుకబడుతుంది. దీన్ని జరపడంలో మరి ఏదైతే ఒక మరి ఏదైతే ఒక్కొక్క సందర్భాలలో పెద్దలు అంతరించిపోతున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి యువత ఎక్కువగా సాంప్రదాయాన్ని గౌరవిస్తుంది. కానీ కేవలం పండగలు చేసుకొని మరి తిని మరి వాటిని ఆరగించే క్రమంలోనే కానీ వచ్చే సాంప్రదాయాన్ని కాపాడడంలో ఇప్పుడు వచ్చేటువంటి సెకండ్ జనరేషన్ మరి వాళ్ళు కూడా కొంత ఈ యొక్క పండ పండగ అంతరించిపోతుంది. తెలంగాణలో జరిగేటువంటి ఈ పండగకి కనీసం రెండు రోజుల సెలవు ఇవ్వాలి అని చెప్పేసి ప్రత్యేకంగా మన నేతకానీలు కోరినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు అనేది చాలా మంది మాట్లాడుతారు. ఎందుకంటే ఈ పండగ అనేది మన వంశంలో ఉన్నటువంటి కుటుంబీకులు పెద్దలను పూజించే పండగ కాబట్టి ఈ పండగకు మరి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు అందుబాటులో ఉండక మరి కొంత వర్ష వర్షాకాల ప్రాంతం కాబట్టి ఎక్కువగా మరి ఏదైతే ఈ ప్రాంతంలో మరి ఎక్కువగా వారు కొంత జబ్బులకు పాల్పడేటువంటి మరి ఆవశ్యకత ఉంటది. కాబట్టి పిల్లలు కూడా మరి వచ్చేటువంటి సందర్భంలో గవర్నమెంట్ ఒక హాలిడే ప్రకటించాలి. మరి ఇప్పుడు వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా పనులు ఉంటాయి కాబట్టి ఈ పండగని ఒక ప్రత్యేకంగా మరి పనిముట్లతో కావచ్చు, మరి పనిముట్లను కావచ్చు, ఆవులను కావచ్చు, ప్రత్యేకంగా పిండి వంటలు చేసి మరి మరి ఏదైతే వాళ్ళ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్న పూర్వీకులను మరి పూజించే పండగ, మరి ఎడ్లను పూజించే పండగ, ఆవులను పూజించే పండగగా మనం ఈ అమ పోలాల అమావాస్యగా చెప్తా ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పండగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పోలాల అమావాస్య పండగ శుభాకాంక్షలు.